మిత్రులారా నమస్తే. Sompaka Musings సమర్పించు సాహితీ సంపంగులకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి భరోసా రచించిన వారు డాక్టర్ జి భవానీ కృష్ణమూర్తి గారు. వీరిని గురించిన చిరుపరిచయం ఒక నాలుగు వాక్యాల్లో. వీరు విశ్రాంత తెలుగు అధ్యాపకురాలు. సుమారుగా వీరి సాహితీ ప్రస్థానం నలభై సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు అరవైకి పైగా నవలలను, యాభైకి పైగా కథలను, ఎనిమిది వేలకు పైచిలుకు వచన కవితలను, అనేక పరిశోధక వ్యాసాలను వ్రాసి చాలా ప్రఖ్యాతిగాంచారు. సాహిత్య జ్యోతి, సాహిత్య కిరణం, నవలా తరంగిణి వంటి బిరుదులను కూడా కైవసం చేసుకున్నటువంటి ఘనత వీరిది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి. మీకు చదివి వినిపిస్తున్నవారు శ్రీమతి సోంపాక సీత. రెండో రోజు కూడా స్కూల్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్న కూతుర్ని చూసి, ఏమైందమ్మా, ఒంట్లో బాగులేదా? నుదుటి మీద చేయి వేసి చూస్తూ ప్రేమగా అడిగాడు రామారావు. నేను అడిగానండి, చెప్పటం లేదు. వెళ్ళను అని తప్ప ఇంకేమీ మాట్లాడటం లేదు అంది తల్లి జానకి. భర్తకి టిఫిన్ బాక్స్ తీసుకొచ్చిస్తూ చెప్పింది. చెప్పు తల్లి, ఏం జరిగింది? స్కూల్లో ఎవరైనా ఏమైనా అన్నారా? లేకపోతే ఒంట్లో బాగాలేదా? పోనీ డాక్టర్ గారి దగ్గరికి వెళదామా? వద్దు, ఒంట్లో బాగానే ఉంది. మరి స్కూల్కి ఎందుకు వెళ్ళవు? పరీక్షలు కూడా దగ్గరికి వస్తున్నాయి కదా, లాలనగా అడిగింది తల్లి మరో పక్కన కూర్చుని. మెల్లగా విషయం చెప్పింది. కూతురు చెప్పింది విని తల్లిదండ్రులిద్దరూ మొహమొహాలు చూసుకున్నారు. రామారావు ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా, జానకి టిఫిన్ బాక్సు లోపల పెట్టేయ్, నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళను భార్యకి చెప్పి, బేబీ తయారు, స్కూల్ మానేసి ఇంట్లో కూర్చోవటం ఈ సమస్యకు పరిష్కారం కాదమ్మా. చదువు లేకపోతే నీ భవిష్యత్తు దెబ్బతింటుంది కదా. పదా, నేను మాట్లాడతాను మీ హెడ్ మాస్టర్ గారితో. కూతుర్ని లేవదీసి, జానకి దాన్ని త్వరగా రెడీ చేయి అని చెప్పాడు.
స్కూటర్ పార్కు చేసి కూతురు చేయి పట్టుకుని వెళ్ళి వరండాలో ఉన్న ప్యూన్ని మాస్టర్ గారు ఉన్నారా అడిగాడు. ఉన్నారు సార్, వెళ్ళండి అని చెప్పాడు ప్యూన్. సుశీల భయంతో తండ్రి చేతిని గట్టిగా పట్టుకుంది. ఎనిమిదవ తరగతి చదువుతున్నది సుశీల. భయం లేదన్న భయం లేదన్నట్లు కూతురు భుజాల చుట్టూ చేయి వేసి ముందుకు నడిచాడు. ప్రధానోపాధ్యాయుని గది వద్దకు వెళ్ళి అనుమతి అడిగి లోపలికి వెళ్ళాడు. నమస్తే, రండి రామారావు గారు, ఏమిటిలా వచ్చారు? ఏమ్మా సుశీల, రెండు మూడు రోజుల నుంచి స్కూల్కి రావటం లేదట, ఆరోగ్యం బాగాలేదా? మీ క్లాస్ టీచర్ చెప్పారులే అన్నారు హెడ్ మాస్టర్ పరంధామయ్య. ఆరోగ్యం బాగానే ఉంది మాస్టారు, స్కూల్కి రావటానికి భయపడుతోంది, అందుకే ఈరోజు నేను తీసుకొచ్చాను అన్నాడు రామారావు. భయపడుతోందా? తను చూస్తున్న ఫైల్ని మూసేసి పక్కన పెట్టి, భయపడటం ఏమిటండి, అసలు ఏం జరిగింది అడిగారు ఆయన. ఏమిటంటే నాలుగైదు సార్లు అడిగితే గానీ మాకు కూడా చెప్పలేదు. ఏంటమ్మా సుశీల, ఏం జరిగింది? నిన్నెవరైనా ఏమైనా అన్నారా? భయంగా తండ్రి వైపు చూసింది సుశీల. కొందరు మగపిల్లలు కలిసి ఆడపిల్లలు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు వెనక ఉన్న వెంటిలేటర్స్లో నుంచి తొంగి చూడటం, వీళ్ళు బయటకు వచ్చాక వెకిలి చేష్టలతో వే వేధించడం చేస్తున్నారట. ఈ విషయం ఎవరితోనైనా చెప్పావంటే చూసుకో మీ సంగతి చెప్తా అంటూ బెదిరిస్తున్నారట. మా అమ్మాయే కాదు, నలుగురు ఐదుగురు అమ్మాయిలు స్కూల్ అంటేనే భయపడుతూ స్కూల్ మానేస్తామంటున్నారట చెప్పాడు రామారావు. అవును సార్, మా అమ్మాయి కూడా చదువు మానేస్తా అంటోంది అన్నాడు అప్పుడే వచ్చిన మరో విద్యార్థిని తండ్రి కృష్ణయ్య. హెడ్ మాస్టర్ పరంధామయ్య కుర్చీలో నుంచి లేచి, రామారావు గారు, కృష్ణయ్య గారు, మీ పిల్లల భద్రతకి నాది భరోసా. ఒక్క నిమిషం ఆగండి, దీనికి పరిష్కారం ఇప్పుడే ఆలోచిస్తా. వెంటనే ఫ్యూన్ని పిలిచి అన్ని తరగతుల ఉపాధ్యాయులందరినీ తన గదికి రమ్మని కబురు పంపాడు. పది నిమిషాల్లో అందరూ అక్కడికి వచ్చారు. పరంధామయ్య జరిగిందంతా వారికి చెప్పి, ఆడపిల్లలు మగవారితో సమానంగా అన్ని రంగాల్లో రాణించాలని, ముందంజలో ఉండాలని ఉపన్యాసాలు ఇచ్చే మనం ఆ ఆడపిల్లలు చదువుకోవడానికి సరైన పరిస్థితులు కల్పించలేకపోతున్నాం. ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయం. ఇప్పుడు ఈ అమ్మాయిల స్థానంలో రేపు మన పిల్లలు కూడా ఉండవచ్చు. చదువు మాన్పించి ఇంట్లో కూర్చోబెట్టుకుంటామా? లేదు కదా. ఆ అబ్బాయిల్ని పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వండి. బిహేవియర్ మార్చుకోకపోతే పోలీసులకు పట్టిస్తామని చెప్పండి. మన పాఠశాలలో చదివే పిల్లల భద్రతకి మనం భరోసా ఇవ్వాలి. అలా ఇవ్వలేకపోతే స్కూల్ మూసేసే పరిస్థితి వస్తుంది. మీరందరూ మీరు చెప్పే పాఠాలతో పాటు నైతిక విలువలకి కూడా ప్రాధాన్యత ఇవ్వండి. ఇది నా అభ్యర్థన.
అందరితో చెప్పారు పరంధామయ్య. అవును సార్, ఆ పిల్లల ప్రవర్తన బాగులేదని కొంతమంది పిల్లలు చెప్పారు నాతో. వాళ్ళ నాన్న డబ్బున్నవాడు, పెద్దవాళ్లతో గొడవ ఎందుకని నేను మీతో చెప్పలేదు అంది ఒక టీచర్ మెల్లగా. డబ్బున్న వాళ్ళు అయితే అవుగాక, మన స్కూల్కి కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. అవి కాపాడుకోలేకపోతే మూసేసి ఇంట్లో కూర్చోవటం మంచిది మేడం. సరే, నేనే వారిని పిలిచి మాట్లాడతాను. వినకపోతే టీసీ ఇచ్చి పంపిస్తాను. తన నిర్ణయాన్ని చెప్పి, రామారావు గారు, కృష్ణయ్య గారు, మీ అమ్మాయిలే కాదు, ఇందులో చదివే అమ్మాయిలందరి భద్రతకి నాది భరోసా. అమ్మా సుశీల, రేపటి నుంచి నువ్వు నీ ఫ్రెండ్స్ మామూలుగా స్కూల్కి రండి. మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటే నేరుగా వచ్చి నాకు చెప్పండి. వాళ్ళని పంపేసి, రమేష్ గారు, ఆ బ్యాచ్కి క్లాస్ టీచర్ మీరే కదా, ఆ పిల్లలకి కౌన్సిలింగ్ చేయండి. వినకపోతే టీసీ ఇచ్చి పంపేద్దాం. క్లాసులో వాళ్ళ ప్రవర్తనపై ఒక కన్నేసి ఉంచండి మీరు. మన విద్యార్థిని విద్యార్థుల భద్రతకి మనదే బాధ్యత. మీరందరూ గుర్తుంచుకోండి. మీరు మీ మీ క్లాసులకు వెళ్ళండి అని చెప్పి వారిని పంపేసి ప్యూనుని, ఆయాలను పిలిచి లంచ్ టైంలో పిల్లల ప్రవర్తనపై దృష్టి పెట్టమని హెచ్చరించారు పరంధామయ్య గారు. ధన్యవాదాలు మాస్టారు. విద్యా విధానంలో మార్పులు రావాలంటారు కానీ పాఠ్యాంశాలలో కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా నీతిదాయకమైన అంశాలు కూడా ఉండాలి. ప్రభుత్వాలు వేదికల మీద ఉపన్యాసాలకే పరిమితమైపోతున్నాయి. మీలా అందరూ బాధ్యతాయుతంగా ఉంటే ఆడపిల్లలు ధైర్యంగా ముందుకొచ్చి తమ లక్ష్యాలని చేరుకోగలుగుతారు అన్నాడు రామారావు. అవును మాస్టారు, ఆడ మగ పిల్లల మధ్యలో స్నేహ సుహృద్భావాలు పెంపొందేలా ఉండాలి. పాఠ్యాంశాలు, విద్యాబోధనలు ఈ రెండూ కూడా. ఒక పక్కన చరవాణి చదువులు వచ్చాక పిల్లల్లో నైతిక విలువలు నశిస్తున్నాయి. పిల్లలు ఎక్కువగా సమయం గడిపేది మీ దగ్గరే. మిమ్మల్ని నమ్మి మేము మా పిల్లల్ని పంపిస్తున్నాం అన్నాడు కృష్ణయ్య. నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా వెళ్ళండి. సుశీలని క్లాస్కి వెళ్ళమని చెప్పాడు పరంధామయ్య. కథ సమాప్తం. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరో మంచి కథతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.